మిత్రులందరికీ నమస్కారం. ముందుగా శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి హక్కున చేర్చుకొని అఖండ విజయాన్ని కట్టబెట్టినటువంటి తెలంగాణ సమాజానికి, ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకు, విద్యావంతులకు, పట్టభద్రులకు, మేధావులకు, తెలంగాణ ప్రజలకు మరొకసారి తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ఫలితాలు తెలంగాణ ఉపాధ్యాయులకు, తెలంగాణ సమాజానికి అంకితం చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గ్రామ స్థాయిలో ఎంతో కష్టపడి అంకిత భావంతో పనిచేశారు కాబట్టే, తెలంగాణ సమాజము ఆదరించింది కాబట్టే ఈరోజు గొప్ప ఫలితాలను ఈ యొక్క శాసన మండలి ఎన్నికల్లో చేకూరడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సంబంధించినంత వరకు రెండు స్థానాలు ఏకకాలంలో రావడము, అందులో తెలంగాణలో ఉన్నటువంటి మూడు ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించినటువంటి ఎన్నికలుంటే టీచర్స్ కాన్స్టిట్యున్సీ, అందులో BJP గతంలో ఒక సీటు, ఇప్పుడు ఒక సీటు సంపాదించడం జరిగింది. పట్టభద్రులకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా భారతీయ జనతా పార్టీ విజయం చేకూర్చడం జరిగింది. మనకందరికీ తెలుసు, గత పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఒక ప్రత్యామ్నాయ పార్టీగా భారతీయ జనతా పార్టీని తెలంగాణలో ఆదరించారు. ఎనిమిది స్థానాలలో భారతీయ జనతా పార్టీని తెలంగాణ ప్రజలు విజయం చేకూర్చడం జరిగింది. ముప్పై ఏడు శాతము పోలింగ్ బూత్కు వెళ్ళి ఓటేసినటువంటి వాళ్ళల్లో ముప్పై ఏడు మంది ముప్పై ఏడు శాతము భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా డెబ్బై ఐదు లక్షలకు పైగా ప్రజలు BJP ని మరి మద్దతు ఇచ్చిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. చాలా స్పష్టంగా గత పార్లమెంట్ ఎన్నికల్లోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి కొద్ది నెలల లోపలనే భారతీయ జనతా పార్టీకి మద్దతు కట్టి భారతీయ జనతా పార్టీని ఆదరించి మరి కాంగ్రెస్తో సమానంగా సీట్లు ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ బలపడాలని గత పార్లమెంట్ ఎన్నికల్లోనే తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. మరి ఇప్పుడు జరిగినటువంటి మూడు స్థానాల్లో కూడా మరి రెండు స్థానాలు కీలకమైనటువంటి స్థానాలు, అందులో ఒక పట్టభద్రుల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క స్థానం అది గతంలో, ఆ స్థానాన్ని కూడా ఈరోజు BJP కి అందించి మరొకసారి తెలంగాణ ప్రజలు స్పష్టంగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రావాలి, ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేటువంటి శక్తి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకే ఉంది. ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయలేదు. అవినీతితో, అక్రమాలతో, అహంకారంతో ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ అమరవీరులకు అన్యాయం చేసిందనే విషయము మరొకసారి తెలంగాణ ప్రజలు ఎన్నికల్లో BJP ని ఆదరించి గెలిపించడం జరిగింది.